హాయ్ అండి, జామ్దాని పార్ట్ 2 అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ వీడియో చాలా బాగా సేల్ అయిపోయినాయండి. పళ్ళు, ఇది పళ్ళు కాదండి, సారీ, బ్లౌజ్. బ్లౌజ్కి బార్డర్ ఇలా వచ్చింది, చెక్స్ ఇచ్చాడు. ఇది ఒక రకమైన కోటా స్టైల్ లాగా ఇచ్చాడు. అయితే శారీ కలర్ అయితే ఎల్లో కలర్కి రాణి కలర్ బార్డర్, ఎక్సలెంట్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇవి డ్యామేజ్లో వచ్చినాయే కానండి, డ్యామేజీ అన్నిట్లో వస్తుందని లేదు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, ఎంత బాగుందండి శారీ. శారీ అయితే 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి ఇవి. పళ్ళు ఇవి ఎంత బాగా సేల్ అయినాయండి మాకైతే. ఇది రెండోసారి తెప్పించడం. శారీలో మధ్యలో ఒక రకమైన టిష్యూ లాగా వస్తుందండి, అసలు ఒక రకమైన మెరుస్తుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ కూడా చాలా పెద్ద శారీస్ అండి. దీంట్లో ఒక రకమైన ఆర్గంజా స్టైల్ లాగా వచ్చింది, మెరుస్తుందండి క్లాత్ అయితే. ఇది పళ్ళు, ఓకే సారీ, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఓన్లీ 450 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ మ్యామ్, వీటిలో అసలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 450 అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సపరేట్గా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వీవింగ్తో వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నీట్గా వస్తుందండి శారీ, కట్టుకున్నా కూడా నీట్గానే వస్తుంది, ఎత్తుకుంటుందేమో అన్న భయం ఏం అక్కర్లేదు. శారీ అయితే చాలా బాగుంది. 450కి ఇంత వీవింగ్తో ఇస్తే అసలు ఎంత బాగుందండి శారీ. కలర్ అయితే ఎంత బాగుందో. ఓకేనా, ఓన్లీ 450 మ్యామ్, 450 రూపాయలండి ఓన్లీ. ఇదిగోండి పళ్ళులో వచ్చిందండి చిన్న హోలు, ఇదిగోండి ఇక్కడ వచ్చింది. ఓన్లీ 450 అండి. ఇది 450లో కూడా మీరు ఒక 100 రూపీస్ లెస్ చేసేసేయండి, 350కి ఇస్తున్నట్టే మీకు ఇప్పుడు. ఓకేనా, అర్థమైంది కదా. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగేనండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఎక్సలెంట్ పీసెస్ అబ్బా. ఇది చూడండి పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో కదా. ఓన్లీ 450 రూపాయలండి. ఓన్లీ 450 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది మ్యామ్. అమ్మా చూడు, ఆ చీర మత్తేసాక ఇది కలర్ అంటే ఒరిజినల్ కలర్ ఇదండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా బుట్టి ఇచ్చాడు. ఇక్కడ డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి బ్లౌజ్లో. యాక్చువల్గా ఇది ఖచ్చితంగా కటింగ్లోకే వెళ్ళిద్దండి. ఓకేనా, ఓన్లీ 450 రూపాయలండి, 450 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. రాత్రి తెచ్చిన వీడియోలు కట్ట కట్టేసిన దాంట్లో పచ్చవి అవన్నీ వెళ్ళిపోయినాయా, విడిగా ఉన్నాయా?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. లీవ్స్ డిజైన్, బిస్కెట్ కలర్ అండి, క్రీమ్ కలర్. శారీ అయితే చాలా బాగుంది.
బోటికి ముక్కలు కావాలి.
ఏం కలర్?
ఈ వంకాయ కలరు, ఇది ఈ
పాలిస్టరా?
కాస్ట్.
మా నూరా ఇక్కడ కూర్చో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇది బ్లౌజ్, ఓకేనా? ఇదిగోండి, బ్లౌజ్లో వచ్చిందండి చిన్నపాటి డ్యామేజ్. ఓకే, వస్తుందండి. ఇది మంచి గ్రే కలర్ అండి. అసలు వీడియోలో కంటే విడిగా భలే ఉందండి కలరు. నిజంగా ఎంత బాగుందో ఈ కలరు. నేను పోయినసారి కూడా ఫస్ట్ వీడియోలో ఓపెన్ చేసి చూపించానండి. తర్వాత ఓపెన్ చేయకపోయినా ఫటాఫటా ఎగిరినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా వీడియో ఓపెన్ చేసే చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు. ఫస్ట్ వీడియో అంటే పార్ట్ 1 పార్ట్ 2లో కదా, దీనికి ముందు తెచ్చిన 1 మంత్లో అప్పుడు కూడా బాగా కొన్నారు ఇవి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 450 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, డ్యామేజీ అనేది ఏం కాదు. ఇక్కడ ఒక పోగు లేదు, ఒకసారి గీతలాగా వచ్చింది చూసారా? సో అదే దీనికి డ్యామేజీ, ఇంకెక్కడా ఉండదు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? ఓన్లీ 450 మ్యామ్, 450 రూపాయలండి. ఓన్లీ 450 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తా. ఈ కలరు విడిగా సూపర్ ఉందండి. ఓకే, ఎక్సలెంట్ ఉంది. కొన్ని ఫోన్లో కన్నా కూడా విడిగా బాగుంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. పళ్ళు ఇది చూసారా, కలర్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ వచ్చింది చూడండి డ్యామేజ్. ఓకే, అక్కడ ఒక్క చోటేనండి, ఇంకెక్కడ ఉండదు. మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ అండ్ బార్డర్ అయితే హైలైట్ అండి దీనికి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా బార్డర్ ఇస్తాడు, చాలా బాగుంది. ఓకేనా? ఓన్లీ 450 రూపాయలండి. తీసే ఓన్లీ 450. పింక్, అబ్బాబ్బాబ్బాబ్బా ఏముందిరా కదా, ఏముందిరా అన్నట్టుంది ఇది కూడా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. 450 మ్యామ్. ఎంత చక్కగా కట్టుకుంటే భలే ఉంటుంది. నెక్స్ట్ ఒక్కసారి కట్టుకున్నాక ఐరన్ చేయించి మళ్ళా మళ్ళా కట్టుకుంటే అంత అందంగానే ఉంటుంది. అట్లా అసలు దీనికి 450కి ఇంత వీవింగ్తో ఇవ్వడు. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా పోగు.
కుచ్చులో పోద్దండి.
ఇది చక్కగా మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా, కుచ్చిళ్ళ దగ్గర కానీ బ్యాక్ కానీ వెళ్ళిద్ది. ఎక్కడికి వచ్చినా కూడా పర్లేదు అనుకుంటే తీసుకోండి. అది బ్యాక్ రాలేదు, కుచ్చిళ్ళలోకి రాలేదని చెప్పొద్దు ప్లీజ్. ఓన్లీ 450 మ్యామ్ మేము ఇస్తున్న కాస్ట్, ఓకేనా? ఇది బ్లౌజు, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. ఓన్లీ 450. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ డిజైన్ కూడా హైలైట్ అండి. ఇదిగోండి పళ్ళు ఎలా ఉంది మీరు చెప్పండి. లైక్ చేయండి మ్యామ్, లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పండక్కి మంచి మంచి ఐటెం మనం ఇవ్వాలి కదా. ఎస్ఆర్ ఫ్యాషన్లో లైట్ రేట్ తక్కువలో మంచి దొరుకుతాయండి అనుకోవాలి కదా. Sari purple colour, light purple colour అండి. అయితే శారీ మొత్తం కూడా బంచెస్ ఇచ్చాడు ఇలా నిలువు. ఎంత బాగుందంటే కలరు చాలా బాగుంది. లైట్ కలర్ అండి. అయితే కలర్ కడితే దీని అందం తెలుస్తుంది, ఓకేనా? చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకే, ఓన్లీ 450 మ్యామ్, 450 రూపాయలు, ఓన్లీ 450. చీరలు కూడా తీసే, చీరలు కూడా చాలా పెద్ద చీరలు వచ్చాయండి. ఇది చూసారా, కనకాంబరం కలర్కి వైలెట్ కలరు, ఇదంతా కూడా మీనా వీవింగ్. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా మంచిగా ఇచ్చాడు. అంటే పళ్ళు బాగోలేదని కాదు మా ఉద్దేశం, పళ్ళు కూడా బాగుంది, చాలా బాగుంది. శారీ కలర్ కానీ బోర్డర్ కానీ హైలైట్ అని చెప్తున్నాను. ఓకే, శారీ అయితే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ ఇది బ్లౌజ్, ఓన్లీ 450 మ్యామ్. 450 అంటే 450, అస్సలు మిస్ అవ్వద్దు. 450 రూపాయలండి. 450 రూపాయలకి ఎవరండి ఇస్తుంది? షిప్పింగ్ 100 రూపీస్ తీసేసేయండి ఇందులో. అంటే ఎంతకి ఇస్తున్నట్టు? 350కి ఇస్తున్నట్టు. 350కి అసలు ఈ చీర సిల్క్ శారీ వస్తుందా అండి? ఎంత బాగుందో తెలుసా? ఒక్కసారి నేను ఈ వీడియోస్ అన్నీ ఇంకా శారీస్ తెచ్చాం కదా, అవన్నీ అయిపోయే లోపల ఒక్కసారి అయినా నేను కట్టి మీకు వీడియో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజీ. డ్యామేజీ అంటే హోల్ కాదు, ఇక్కడ థ్రెడ్ అనేది అడ్డగీత నిలువుగీత పడుతుంది కదా, కొంచెం వెడంగా వచ్చింది. మీకు నేను క్లారిటీగానే చూపిస్తున్నాను. అండ్ ఎక్కువ కూడా కాదు, పళ్ళుల వైపు కొంచెం వెనక్క. అది మనం అసలు దాన్ని గమనించకుండా ఉంటే అసలు ఏమీ కాదు, మీరు చూసి తీసేసుకోండి. అది కట్టుకున్నాకైనా బాగానే ఉంటుంది, కనపడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాంగ్ ఫ్రాక్లు కూడా బాగుంటుందండి ఇది. ఇంకా మనం క్యానిక్ కానీ వేయించడాలు ఏం అక్కర్లా, సాటిన్ లైనింగ్ కూడా అవసరం లేదు నాకు తెలిసి, ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్లో ఒక రకమైన మెరుపు వస్తుందన్నమాట. కలరు లైట్ పర్పుల్ కలర్ కదా, మనం అలా కరెక్ట్ మ్యాచింగ్ లైనింగ్ వేస్తే ఇంకా తిక్కు వస్తుంది, అప్పుడు అది చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్కి border. Okay, only 450 ma'am, only 450 రూపాయలండి. ఓన్లీ 450 రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఏం ఇది ఒక జరీ అండి, ఓకేనా? ఇలా మీనా వీవింగ్ వస్తుంది. లైట్ లక్స్ గ్రీను శారీ మొత్తం కూడా మీనా వీవింగ్తో వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో చిన్న హోల్ వచ్చింది చూసారా? అది కటింగ్లోకి వెళ్ళిపోయిద్దండి, ఏం కాదు. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. Navy blue border, royal blue, sorry sky బ్లూకి రాయల్ బ్లూ శారీ కలరు కానీ శారీ కానీ చాలా బాగుంది, మిస్ అవ్వద్దు, ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, సూపర్ ఉంటుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది బ్లౌజ్, ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. Thank you అండి.